వేదాలు అనేసరికి అసలు వేదాలంటే ఏంటి? వేదాలు నాలుగు, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలు, వేదాల్లో ఏముంటుంది, వేద కాలం ఏంటి, ఇలాంటి కొన్ని సందేహాలు ఉంటాయి. మన భారతదేశానికి సంబంధించిన వైదిక మూలాలనేవి ఋగ్వేదంలో ఉన్నాయి. ఋగ్వేదం కానీ, యజుర్వేదం కానీ, సామవేదం కానీ, అథర్వణ వేదం కానీ, ఆ తర్వాత వచ్చిన వేదాంగాలు కానీ, అంటే శిక్ష లాంటివి కానీ, జ్యోతిష్యం లాంటివి కానీ, ఆ తర్వాత వచ్చిన అంటే ఉపనిషత్తులు వేదాల్లో లాస్ట్ పార్ట్లు కాబట్టి వేదాంతం అంటారు వాటిని, ఉపనిషత్తులు కానీ. ఈ టోటల్ అంశాలన్నీ ఏంటి అసలు, ఏం నేర్పుతున్నాయి మనకి, మనం ఎలా బతకాలని నేర్పుతున్నాయా? విచిత్రం ఏంటంటే మనం వేదాల్ని కనుక చదివితే కేవలం జస్ట్ ఒక మతానికి సంబంధించిన అంశాలు మాత్రమే ఉండవు. అందులో జాగ్రఫీ ఉంటుంది, అందులో సోషియాలజీ ఉంటుంది, అందులో ఆంథ్రపాలజీ ఉంటుంది, అందులో సైన్స్ ఉంది, అందులో మ్యాథ్స్ ఉంది. నేను వేదాల మీద గుడ్డిగా నేను నమ్మేసి ఈ మాటలు మాట్లాడటం లేదు. వేదకాలంలో ఉన్న అన్ని అంశాలు మానవుడు తన చుట్టూ జరుగుతున్న ప్రకృతిలో ఉన్న అంశాలను అర్థం చేసుకోవడంలో భాగంగా, తనను తాను అర్థం చేసుకోవడంలో భాగంగా చుట్టూ అడవులు, కొండలు, నదులు, ఈ జంతువులు, ఇంకా అప్పుడప్పుడే మానవుడు ఎదుగుతున్న తీరు, బట్టలు ఇంకా అప్పుడే కట్టుకుంటున్న తీరు, కుటుంబాలు వివాహాలను అప్పుడప్పుడే ఏర్పరచుకుంటున్న తీరు, అంటే ప్రకృతిలో జరుగుతున్న ప్రతిదాన్ని చూసి ఆశ్చర్యపోయి ఏంటి ఇలా జరిగింది అని అర్థం చేసుకునే క్రమంలోంచి వేదాలను తయారు చేసుకోవడం జరిగింది. అందులో వేదాలు అనేవి నాకు తెలిసి చాలా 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 మనం అనుకునే జస్ట్ రిలీజియస్ కంటెంట్ మాత్రమే కాదు. అలాంటి వేదాల గురించి చాలా చక్కటి విషయాల్ని మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక అసలు నేను వేదాల మీద కొన్ని క్లాసుల్ని తయారు చేయడం జరిగింది. మన ఈ గురుకులం ఫర్ ias అనే యాప్లో కానీ, ఆంధ్ర తెలంగాణ ఎన్రిచ్ ఎగ్జామ్స్ అనే యాప్లో కానీ మనం ప్రత్యేకంగా ఈ క్లాసెస్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఆ యాప్లను డౌన్లోడ్ చేసుకుని అందులో స్టోర్లోకి వెళితే రామాయణం మీద, మహాభారతం మీద, భాగవతం మీద, హిందువుల పండగల మీద, వేదాల మీద, అన్నింటి మీద కూడా అక్కడ మీకు మంచి కంటెంట్ దొరుకుతుంది. తీసుకునే ప్రయత్నం చేయండి.